పది రోజుల వైకుంఠ ద్వారా దర్శన రోజుల్లో వేచి ఉండే సమయాన్ని నివారించేందుకు గాను టోకెన్లు టికెట్లపై నిర్దేశించిన సమయం ప్రకారం మాత్రమే భక్తులను దర్శనాలకి అనుమతిస్తామని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు మరోసారి స్పష్టం చేశారు ఆదివారం ఉదయం ఆయన తిరుమలలోని శ్రీవారి ఆలయ మాడవీధిలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లను పరిశీలించారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ భక్తులు సమయమైన పాటించి తిరుపతిలో జారీ చేయనున్న ఎస్ఎస్టి టోకెన్లను పొందాలని కోరారు గత అనుభవాల్ని దృష్టిలో ఉంచుకొని ఈసారి వైకుంఠ ఏకాదశికి అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేసేందుకు గాను టిటిడి యంత్రాంగం విశేష కృషి చేస్తోందని చెప్పారు ఈ కార్యక్రమంలో టిటిడి పీజీఓ సురేంద్ర ఇతర అధికారులు పాల్గొన్నారు ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లన్నీ పరిశీలించాను చాలా అద్భుతంగా జరుగుతున్నాయి కనీ విని అందుకని రీతిలో అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడటానికి యంత్రాంగం మొత్తం పోలీస్ కానీ విజిలెన్స్ కానీ టీటీడీ ఎంప్లాయీస్ కానీ వాలంటీర్స్ కానీ వీళ్ళందరినీ మోటివేట్ చేసి చక్కగా ఈ పది రోజులు బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలన్నీ జరిగేదానికి ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు ఈ సందర్భంగా ఇందులో భాగమైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఓన్లీ టికెట్ ఉన్న వాళ్ళకి సో దాని మీద టికెట్ మీద వాళ్ళకి సమయం సూచించబడుతుంది దాని ప్రకారం రావాలి వాళ్ళు కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదు గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్లన్నీ దృష్టిలో పెట్టుకొని అధికారులు చక్కగా ప్లాన్ చేస్తున్నారు అందులో ఎలాంటి ఇబ్బందులు లేవు చేస్తాను ا سيني سولا گيا はやにこ <laughs>